హాయ్ అండి, welcome back to Home Mantra. ఇవాళ వీడియోలో పప్పుచారు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ పద్ధతిలో పప్పుచారు చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే ప్రిపేర్ చేస్తారు. చేసుకోవడం చాలా సింపుల్. మరి ఈ పప్పుచారుని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని అందులోకి ఒక కప్పు కందిపప్పు వేసుకోవాలి. ఇవి గ్రామ్స్లో వచ్చేసి వన్ ఫిఫ్టీ గ్రామ్స్. ఈ పప్పుని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా వాటర్ పోసేసుకొని కడిగేసుకోవాలి. ఇప్పుడు ఈ పప్పులోకి ఏ బౌల్తో అయితే కందిపప్పు వేసామో అదే బౌల్తో రెండున్నర లేదా మూడు కప్పులు వాటర్ అయినా పోసుకోవచ్చు. ఇక్కడ నేనైతే మూడు కప్పులు వాటర్ పోసాను. వాటర్ పోసిన తర్వాత దీనిని ఒక అరగంట నాననివ్వాలి. ఇలా జస్ట్ మూత పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వేరొక బౌల్లోకి పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోండి. చింతపండులో పిక్కలేమీ లేకుండా క్లీన్ చేసుకొని అందులోకి వాటర్ పోసి ఈ చింతపండును కూడా నాననివ్వండి. తర్వాత కుక్కర్లోకి ఒక పెద్ద ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చిని కూడా సన్నగా చీలికలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇందులోకి బాగా పండిన ఒక టమాటాని కూడా ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక పెద్ద ములక్కాయని కూడా ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసేసి మీడియం ఫ్లేమ్ మీద మూడు విజిల్స్ వచ్చే వరకు ఈ పప్పుని ఉడికించుకోవాలి. ప్రెషర్ పూర్తిగా పోయిన తర్వాత మాత్రమే మూత తీసేసి ఈ పప్పునైతే మెదుపుకోవాలి. చూడండి, ఇక్కడ పప్పు ఉడికిపోయింది. అలాగే ములక్కాయ ముక్కలు కూడా మెత్తగా ఉడికిపోయాయి. పప్పు మెదిపే ముందు ఈ ములక్కాయ ముక్కలనైతే ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఈ ములక్కాయ ముక్కల్ని ఇట్లాగా ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పప్పునైతే మెత్తగా మెదుపుకోవాలి. మీకు మెదుపుకోవడం కొంచెం కష్టంగా ఉందనుకుంటే ఈ వాటర్ని వాష్ చేసి పప్పు మెదిపిన తర్వాత మళ్ళీ యాడ్ చేసుకోండి. ఇక్కడ పప్పు అయితే బాగా మెత్తగా ఉడికింది కాబట్టి నేను మ్యాషర్తో ఇలా మ్యాష్ చేసేసాను. అలాగే ముందుగా నానబెట్టిన చింతపండులోకి ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇలా పులుసును మాత్రమే తీసుకొని ఈ పప్పులోకి వేసుకోవాలి. అలాగే ఒక రెండు గ్లాసులు వాటర్ని కూడా వేసుకోవాలి. ఇక్కడ వాటర్ ఇన్ని అని ఏం లేదండి, మీకు పప్పుచారు ఎలా కావాలంటే కన్సిస్టెన్సీ అలా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మీ రుచికి తగ్గట్టుగా ఉప్పు, అలాగే కొద్దిగా పసుపు, ఒకటిన్నర టీ స్పూను కారాన్ని వేసుకోండి. వేసుకున్న తర్వాత ఉప్పు కారం బాగా కలిసేటట్టు ఒకసారి గరిటెతో కలిపేసుకోండి. ఇలా అంతా ఒకసారి కలిపేసిన తర్వాత మరి కొన్ని వాటర్ అయితే యాడ్ చేశాను. కన్సిస్టెన్సీ కొద్దిగా చిక్కగా అనిపించింది. ఇలా కొన్ని వాటర్ని యాడ్ చేసిన తర్వాత ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్స్ కరివేపాకును కూడా వేసుకొని చారుని మరిగించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఈ చారుని మరిగించుకోండి.
హై ఫ్లేమ్ మీద ఒక ఐదు నిమిషాలు మరిగించుకున్న తర్వాత సన్నని సెగ మీద పెట్టుకొని పది నుంచి పదిహేను నిమిషాలు చారుని మరిగించుకుంటే పప్పుచారు అయితే రెడీ అయిపోతాయి. ఇలా కరివేపాకు వేసుకొని పప్పుచారుని మరిగించుకుంటే ఆ ఫ్లేవర్ అనేది చారులోకి దిగి పప్పుచారు చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఒక పదిహేను నిమిషాలు సన్నని సెగ మీద మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఈ చారులోకి తాలింపు ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని అందులోకి జీలకర్ర అలాగే ఆవాలు వేసుకోండి. ఒక ఉల్లిపాయను కూడా సన్నగా చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక రెండు ఎండుమిర్చిని కూడా వేసుకొని ఈ ఉల్లిపాయలో ఉండే పచ్చివాసన అంతా పోయే వరకు ఫ్రై చేసుకోండి. మరి వేయించాల్సిన అవసరం లేదు, జస్ట్ పచ్చివాసన పోతే సరిపోతుంది. నాలుగు దంచుకున్న వెల్లుల్లి అలాగే కొద్దిగా ఇంగువ, ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలిపేసేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ముందుగా మరిగించి పెట్టుకున్న ఈ చారునైతే తాలింపులోకి వేసేసుకుంటే గుమగుమలాడే పప్పు చారు అయితే రెడీ అయిపోయాయండి. చివరిగా ఉడికించి పక్కన పెట్టుకున్న ఈ ములక్కాయ ముక్కలను కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకున్నారంటే గుమగుమలాడే పప్పుచారు అయితే రెడీ అయిపోతాయి. ఈ పద్ధతిలో ట్రై చేయండి, చాలా బాగుంటాయి. మరి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.